Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పునరుద్ధాన దినంలో మనమందరము చేరి ఆ దేవదేవుని సన్నిధిలో ఆ మహోన్నతమైన నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు ఈ గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి ఆ ప్రభువుకు స్తోత్రములు చెల్లిస్తున్నాను. ప్రియులారా, ఈ దినము ప్రభు దినం. ఈ ప్రభు దినములో మనల్ని మనము ఆయనకు సమర్పించుకోవాలి. ఏమండి, మన జీవితాలలో దేవునికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. నీవు లోక సంబంధమైన వాటికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తే మరలా దేవుని దగ్గరకు వచ్చి అయ్యా నాకు సహాయం చేయమంటే ఎలా చేస్తారు? పూర్వకాలంలో ఇజ్రాయేలీలతో యెహోవా దేవుడు మాట్లాడుతూ, నా కట్టడలను మీరు ఆచరింపవలెను, నా కట్టడలను మీరు చేయవలెను. ధర్మశాస్త్ర యుగంలో ప్రియులారా చాలా క్లియర్గా ఉండేది. చేసిన పనికి ఫలితము, చేసిన పనికి శిక్ష కూడా వెంటనే అమలు జరిగేది. ఈ కృపాయుగంలో దేవుడు కృప చూపిస్తూ మనల్ని క్షమిస్తూ ఉన్నాడు. చాలామందికి దేవుడు క్షమిస్తూ ఉంటే ఆ ప్రభువును లెక్క చేయడం లేదు. అసలు దేవుడు అంటే భయము భక్తి లేకుండా పోయింది. ఎందుకు పోయిందంటే ధర్మశాస్త్ర యుగంలో ఉన్నట్టు ఆ కార్యాలు ఉంటే ఇప్పుడు బాగుండేదే కదా అనుకుంటా నేను. కానీ కృపాయుగంలో ఆ కరుణామయుడైన దేవుడు నువ్వు చేసే ప్రతి విషయానికి ఆయన నిన్ను క్షమిస్తూ, ఆయన నిన్ను ప్రేమిస్తూ, నువ్వు ఆయనను ప్రేమించకపోయినా ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. అది నా ప్రియుల్లో ఉండే గొప్ప క్వాలిఫికేషన్. నువ్వు ఆయన గురించి ప్రార్థించకపోయినా ఆ ప్రభువు తన తండ్రి యొద్ద నీ గురించి విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, నిర్లక్ష్యము వదలండి భక్తి జీవితంలో. భక్తి జీవితంలో నిర్లక్ష్యం వదలాలి. నిర్లక్ష్యంగా వ్యవహరించకూడదు. మనం ఎప్పుడైతే, అందుకే అంటారండి, భయము భక్తి అవసరం. ఉత్త భక్తి చాలదు, ఆ భక్తి భయంతో కూడిందిగా ఉండాలి. ప్రియులారా, ఈ దినములో నిర్గమకాండము పదమూడవ అధ్యాయము ఒకటో వచనము నుండి నేను చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. మరియు యెహోవా మోషేతో ఇలాగు సెలవిచ్చెను, ఇజ్రాయేలీయులలో మనుష్యుల యొక్కయు పశువుల యొక్కయు ప్రథమ సంతతి అనగా ప్రతి తొలిచూలు పిల్లను నాకు ప్రతిష్ఠించుము, అది నాదని చెప్పెను. మోషే ప్రజలతో ఇట్లనెను, మీరు దాసగృహమైన ఐగుప్తు నుండి బయలుదేరి వచ్చిన దినమును జ్ఞాపకం చేసుకొనుడి. యెహోవా తన బాహుబలము చేత దానిలో నుండి మిమ్మును బయటికి రప్పించెను. పులిసినదేదియు తినవద్దు. అబీబను నెలలో ఈ దినమందే మీరు బయలుదేరి వచ్చితిరి కదా.
యెహోవా నీకు ఇచ్చెదనని నీ పితరులతో ప్రమాణం చేసినట్లు కనానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, హివ్వీయులకు, యెబూసీయులకు నివాస స్థానమై ఉండు పాలు తేనెలు ప్రవహించు దేశమునకు నిన్ను రప్పించిన తరువాత నీవు ఈ ఆచారమును ఈ నెలలోనే జరుపుకొనవలెను. ఏడు దినములు నీవు పులియని రొట్టెలను తినవలెను. ఏడవ దినమున యెహోవా పండుగ ఆచరింపవలెను. పులియని వాటినే ఏడు దినములు తినవలెను. పులిసినదేదియు నీ యొద్ద కనబడకూడదు. నీ ప్రాంతములన్నిటిలోనూ పొంగినదేదియు నీ యొద్ద కనబడకూడదు. మరియు ఆ దినమున నీవు, నేను ఐగుప్తు దేశము నుండి వచ్చినప్పుడు యెహోవా నాకు చేసిన దాని నిమిత్తము పొంగని రొట్టెలను తినుచున్నాను అని నీ కుమారులకు తెలియజేయవలెను. యెహోవా ధర్మశాస్త్రము నీ నోట ఉండునట్లు బలమైన చేతితో యెహోవా ఐగుప్తులో నుండి నిన్ను బయటికి రప్పించెనను అనుటకు ఈ ఆచారము నీ చేతి మీద నీకు సూచనగాను నీ కన్నుల మధ్య జ్ఞాపకార్థముగాను ఉండును. కాబట్టి సారీ కాబట్టి ప్రతి సంవత్సరము ఈ కట్టడను దాని నియామక కాలమున ఆచరింపవలెను. ప్రియులారా, ఒక సిస్టమ్, ఒక కట్టడ, ఒక విధి, ఒక విధానం దేవుని దగ్గర ఉంటుంది. నువ్వు ఆచరించాల. ఆ దేవుడు నీకు విడుదల చేశాడు.
అది నీ కుమారుల కుమారులకు చెప్పాలి. ఏడు దినాలు పులియని రొట్టెలే తినాలి. ఎందుకంటే ఐగుప్తు దాసత్వం నుండి మా ప్రభువు మా యెహోవా దేవుడు మమ్మల్ని విడుదల చేశాడు అని నీ కుమారులకు దాన్ని చెప్పాలి. ఈ యొక్క నెలలో దాన్ని నువ్వు ఆచరించాలని చెప్తా. కాబట్టి ప్రియులరా, క్షమించండి, ఇదేనో కొంచెం బాగా ఫ్లమ్ చేరి నేను మాట్లాడలేకపోతున్నాను. ఇంతటితో ముగిస్తూ ఉన్నాను. ప్రభు చిత్తమైతే మరలా రేపు మరల మరలా మనము ధ్యానం చేసుకుందాం. అయితే నా విన్నపం, ఏదైనా అందరూ కూడా ఆరాధనకు వెళ్ళండి, దేవుని ఆరాధించండి, పరలోకాశీర్వాదాలు పొందాలని ప్రేమతో మీకు తెలియజేసుకుంటున్నాను. మహోన్నతుడ స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం ఆయన వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘాన్ని ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైన నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఆ దేవదేవుని కృప ఈ దినమంతా మీకు తోడుగా ఉండును గాక. Praise the Lord.